రేషన్ బియ్యంతో మినప జంతికలు ఎంతో క్రిస్పీగా పక్కా కొలతలతో కమ్మగా ఈ విధంగా చేసేసుకోండి. నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ మినప్పప్పుని దోరగా వేయించి తీసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం ఎండలో ఆరబెట్టి మిల్లు పట్టించుకుంటున్నాను. ఈ విధంగా చేయడం వల్ల పిండి అనేది ఎక్కువ రోజులు నిల్వ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండిని జంతికలుగా పట్టుకోవచ్చు. ఇక్కడ చిన్న టిప్ అండి, రేషన్ బియ్యంతో చేస్తే రేషన్ బియ్యం స్మెల్ అనేది వస్తుంది కదా. మనం బియ్యాన్ని కడిగేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కడిగామంటే ఆ బియ్యంలో ఉన్న స్మెల్ అనేది లేకుండా మనం ఇంటి బియ్యంతో జంతికలు చేస్తే ఎంత క్రిస్పీగా టేస్టీగా వస్తాయో అంతకన్నా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా ఎండబెట్టిన బియ్యాన్ని పప్పుని రెండింటిని కలిపి నేనైతే మిల్లు పట్టించాను.
ఇది కవర్లో
మీకు వీలు కాకపోతే మిక్సీ అయినా పట్టి జల్లించుకోండి. దీనికి రెండు టేబుల్ స్పూన్ల వాము, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, సరిపడినంత ఉప్పు, మనం బటర్ కానీ వేడి నూనె కానీ వేసుకోండి. నాకైతే వెన్న అయితే ఉంది కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వెన్న అయితే వేసి కలుపుకుంటున్నాను. సరిపడినంత కారం వేసి మొత్తం పిండి మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. బటర్ వేయడం వల్ల మురుకులు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. బటర్ లేకపోయినా వేడిగా ఆయిల్ అనేది కాచి పిండిలో కలుపుకోవచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. మనం పిండి మొత్తాన్ని కలిపాక పిండిని పట్టి చూసామంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా ఉంటే జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయి.
ఎత్తి అయ్యో ఆడ ఉంది.
చూడండి, ఈ విధంగా చేతికి అంటుకోకుండా ఉంది కదా. నేనైతే ఎటువంటి ఆయిల్ కూడా యాడ్ చేయలేదు, అయినా కానీ పిండి ఈ విధంగా కలుపుకోవాలి. దగ్గర ఉన్న మురుకులు గొట్టాలకి కొంచెం ఆయిల్ అప్లై చేసి గొట్టాలకి పిండిని అయితే వేసుకోవాలి. పిండిని మురుకుల్లాగా తిప్పుకోవడానికి ఒక జల్లెగంట కానీ లేదా ఒక రౌండ్ చిన్న ప్లేట్ కానీ ఉంటే వాటిని మీద మనం తిప్పుకున్నామంటే ఆయిల్లో అయితే వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. బాగా చేతిరిగిన వాళ్ళు మాత్రమే ఆయిల్లో వేసుకుంటారు. ఈ విధంగా వేసుకున్నామంటే చేయి కాలకుండా ఈజీగా జంతికలు అనేటివి వేసేసుకోవచ్చు. కొత్త వారైనా సరే ఈ విధంగా చేసుకున్నారంటే ఈజీగా జంతికలు అనేటివి చేసేసుకోవచ్చు. జంతికలుగా తిప్పుకున్న పిండిని ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని, హీట్ అయ్యాక ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మనం కడాయిలో వేసుకునేటప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా ఈ విధంగా ఫ్రీగా వేసుకున్నామంటే జంతికలు అనేటివి బాగా కాలుతాయి, లోపల కూడా బాగా కాలి క్రిస్పీగా వస్తాయి. చూడండి, రెండు వైపులా ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా కాలింది అని తెలియడానికి మనకు ఆ నూనె బుడగలు అనేటివి మొత్తం తగ్గి ఈ విధంగా వస్తాయి. అప్పుడు జంతికల్ని తీసేసుకోవడమే. మినపప్పు వేయడం వల్ల మరీ కలర్ అనేది చేంజ్ అవ్వకుండా మంచి కలర్తో మంచి స్మెల్ కూడా వస్తుంది. అంత బాగుంటాయి మినప జంతికలు అనేటివి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి తీసేసి మిగిలిన పిండి మొత్తాన్ని ఈ విధంగా ఆయిల్లో వేసి జంతికలు అనేటివి చేసుకోవాలి. మరొక టిప్ అండి, మనం జంతికల పిండిని కలుపుకున్న తర్వాత ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు. ఆ విధంగా పక్కన పెడితే జంతికలు అనేటివి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. మనం కలుపుకున్న వెంటనే జంతికలు అనేటివి ఆయిల్లో వేసుకోవడం ద్వారా ఆయిల్ అనేది చాలా తక్కువగా పీల్చుకుంటాయి. జంతికల్ని మనం చేసిన వెంటనే డబ్బాలో వేసి మూత పెట్టకుండా కొంచెం చల్లారాక మూత పెట్టి స్టోర్ చేసుకున్నామంటే జంతికలు అనేటివి ఎన్ని రోజులైనా సరే క్రిస్పీగా ఉంటాయి. మనం కలిపేటప్పుడు పిండి బాగా కలిపామంటే చూడండి, ఆఖరి ముద్ద వరకు కూడా పిండి అనేది ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ అంటుకోకుండా. మనము ఎక్స్ట్రా ఆయిల్ కూడా వేయలేదు, అయినా కానీ పిండి ఈ విధంగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ క్రిస్పీ జంతికలు అయితే రెడీ అయిపోతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కావాలంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే జంతికల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో ఎలా వచ్చాయో తెలియజేయండి. మనం స్టోర్ చేసుకుని డబ్బాని బాగా డ్రైగా ఉండేటట్టు చూసుకొని మనం చేసుకున్న జంతికల మొత్తాన్ని స్టోర్ చేసుకోండి.